కారణమైన వ్యక్తే ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డాడు తెలుగుదేశంలో. అతను చేయలేకుండా పోయిన పని ఏదైతే ఉందో 114 చెరువులు కాంట్రాక్టర్గా ఉండి చేయలేకపోయిన పని ఉందో అది ఆ పనిని మేము కాలువలు తవ్వడం పనిని మేము పూర్తి చేస్తాం ఖచ్చితంగా. కాలువలు తవ్వితే మంచి వర్షాలు పడ్డప్పుడు మనకు చెరువులకు నీళ్ళు వస్తాయి. అప్పుడు ఈ నీటి సమస్య, పొలాలకు నీళ్ళ ఇబ్బంది ఉండదు. తర్వాత బెంగళూరు రైలు కోసం నేను ఎంపీగా ఉన్నప్పుడే మన 2 నెలల క్రితమే ఒక 250 కోట్లు దాంట్లో కేటాయించడం జరిగింది. రైల్వే మినిస్టర్తో మాట్లాడి ఢిల్లీలో దాన్ని కేటాయించడం జరిగింది. ఖచ్చితంగా మన ఊరి మీదుగానే, మన నియోజకవర్గం మీదనే బెంగళూరుకి రైలు పోతుంది. మీరు ఎవరైనా బెంగళూరుకి వెళ్ళొచ్చు, రావచ్చు. చదువుకునే పిల్లలు చదువుల కోసం వెళ్ళొచ్చు, వ్యాపారస్తులు వెళ్ళొచ్చు, ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా మన ప్రాంతం బాగుపడడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మన రోడ్లు ఏవైతే బాగాలేవో అవి నేను కూడా చూస్తున్నాను కదా, ఖచ్చితంగా ఆ రోడ్లు మెరుగుపరుస్తానని తెలియజేస్తున్నాను. పిల్లలకు, యువత చదువుకొని వాళ్ళు ఖాళీగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాల కోసం పరిశ్రమలు తీసుకొస్తానని కూడా తెలియజేస్తున్నాను. ఈ 5 పనులు 5 సంవత్సరాలు, రాబోయే 5 సంవత్సరాల్లో ఈ 5 పనుల మీద శ్రద్ధ పెడతాను. మీరు చేయాల్సిన పని 2 సార్లు ఫ్యాన్ గుర్తుకు వేయడమే. ఈ 5 పనులు నేను చేస్తాను. ఫ్యాన్ గుర్తు ఎమ్మెల్యే అభ్యర్థి గులాబీ రంగులో ఉంటుంది, పింక్ కలర్ అంటాం. ఆ రంగులో 2వ నెంబర్ నాది. పోయినసారి కూడా లక్కీ నెంబర్ 2 వచ్చింది నాకు. ఇక్కడ 25,000 మెజార్టీ ఇచ్చిండినారు ఎంపీగా. ఇప్పుడు దాన్ని మించి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? 13వ తారీఖున పోలింగ్ అందరు గుర్తుపెట్టుకుని 2 సార్లు, ఒకసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, తలా రంగయ్యకి, కురుబా శంకరన్నకి ఎంపీగా 2 సార్లు బటన్ నొక్కి ఫ్యాన్ గుర్తు గెర్రున తిరిగేటట్టు చేయండి. 12 రోజులు కష్టపడండి, ఏమాత్రం ఏమార్పాటు పనికిరాదు. అవతల డబ్బు సంచులు కరిగిపోయినాయి, ఇంకేం ఇబ్బంది లేదు. వాళ్ళకి భయం కూడా పట్టుకుంది. డేరా కూడా క్లోజ్ కొంచెం దించినారు లోపల కనపడకుండా. Thank you అమ్మా. జై జగన్.
వచ్చినటువంటి ఆదాయాన్ని డైరెక్ట్ గా మన ఇండ్లకు వాలంటీర్లను పెట్టి మన గడపకు పంపించి తలుపు తట్టి మన చేతిలో పెట్టాడు. పెట్టాడా లేదా? మరి మనం 12 రోజులు కష్టపడితే మరి 60 నెలల పాటు ఇంకా కొంచెం పెంచి మన చేతిలో పెట్టే అవకాశం ఉంది అనేది సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అందుకోసం మనమందరము కూడా 58 నెలలు అతను మన కోసం పనిచేస్తే 12 రోజులు మనం కష్టపడి పనిచేసి ప్రతి బూత్లోనూ మెజార్టీ తీసుకొని వచ్చి మన ఎమ్మెల్యే అభ్యర్థి రంగయ్యను గెలిపించుకొని జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలి. అలాగే కురుబ శంకరనారాయణ నిలబడ్డాడు. ఆయనకు కూడా పెద్ద మెజార్టీ మన కళ్యాణదుర్గం నుంచి వచ్చే విధంగా మనం కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంత ఎండను సైతం లెక్క చేయకుండా ఎప్పుడెప్పుడు 13వ తారీఖు వస్తుందా అని ఎదురు చూస్తూ మాకు ఆహ్వానం పలికినటువంటి ముచ్చెర్లపల్లి గ్రామస్తులకు, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రాణ సమానమైనటువంటి కుటుంబ సభ్యులకు మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తున్నా. అందుకు మనమందరము కూడా 12 రోజులు కష్టపడాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. దాంట్లో భాగంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈసారి ప్రత్యేకమైనటువంటి ఎలక్షన్ జరుగుతూ ఉంది. పెత్తందారులకు ప్రజాస్వామ్యవాదులకు జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఇది. పెత్తందారులు ఎవరు? డేరా బాబు. ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా 20 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి ఆ తర్వాత రాజకీయాల్లోకి జగనన్న పిలుపు మేరకు వచ్చి 5 సంవత్సరాలు నీతి నిజాయితీగా ప్రాంతాన్ని అభివృద్ధి చేసి మరో 5 సంవత్సరాల పాటు కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేయడానికి రంగయ్యను జగనన్న పంపించాడు. మనం అందరం పెద్ద ఎత్తున ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది అనేది ఈ సందర్భంగా మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. రంగయ్యన్నకు తోడుగా నేను కూడా తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి జగనన్న పిలుపుతో రంగయ్యన్నతో కలిసి కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధి కోసం వచ్చానని చెప్పి సందర్భంగా మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఇంకా అటువైపు మేము రంగయ్యన్న కానీ నేను కానీ అబద్ధాలు ఆడేది మాకు రాదు, మోసం చేసేది రాదు, మీ దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడం మాకు తెలియదు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాం, కష్టపడి పని చేస్తాం. జగనన్న నాయకత్వంలో మీ కుటుంబ సభ్యులుగా మీ ఇంటికి ఓ లాభం వచ్చే విధంగా మేము పని చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం మీరందరూ కూడా మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా రంగయ్యను గెలిపించాల్సిన అవసరం ఉంది అనేది మరొక్కసారి తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా నేను అపీల్ చేస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మన ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కూడా ఒకసారి ఆలోచన చేసి ఫ్యాన్ గుర్తు కోటేసి రంగయ్యను గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా మరొక్కసారి తెలియజేస్తున్నా. ఇప్పుడు అవతల వైపు వచ్చినటువంటి వ్యక్తి మన నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఏ జెండా ఏ పార్టీ జెండా పట్టుకొని పనిచేసినటువంటి వ్యక్తి కాదు.
రాష్ట్రంలో కూడా ఏ పార్టీ జెండా పట్టుకొని పనిచేసినటువంటి వాడు కాదు. కానీ వందల మంది తెలుగుదేశం పార్టీ నాయకులు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఆస్తులు పోగొట్టుకొని, ప్రాణాలు పోగొట్టుకొని కష్టపడినటువంటి వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరికీ కాకుండా ఆయనకు టికెట్ ఎలా వచ్చింది అనేది మనందరికీ తెలిసిన అంశమే. డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కొని కళ్యాణదుర్గానికి వచ్చాడు. ఇప్పుడు రాజకీయ నాయకుని అవతారం ఎత్తి కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని ఏకంగా నాయకులను ప్రలోభ పెడుతున్నాడు. ఓటర్లను ప్రలోభ పెట్టి ఏకంగా ఊరు బయట డేరా వేసుకొని పొంచేసుకొని కూర్చొని కళ్యాణదుర్గాన్ని లూటీ చేయాలనే దానికి వచ్చాడు. దీనికంటే ముందు ఇంకొక మాట చెప్పాలి. రైతు కుటుంబానికి సంపద చేకూర్చాలి, రైతు కూలీలకు ఉపాధి చేకూర్చాలని చెప్పి జగనన్న ఆలోచన చేస్తే ఇతను గంప మన్ను కూడా ఎత్తకోకుండా మన పాలిట శాపమై ఈరోజు మళ్ళీ డేరా వేసుకొని కొత్తగా వచ్చాడనేది ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అటువంటి వాళ్లకు పొరపాటు పైన మనం ఏదైనా పొరపాటు పైన ఓటేస్తే మన ప్రాంతం, మన కుటుంబం, మనము ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందనేది మనం ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే ప్రచార రథం పైన 10 రోజుల క్రితం దాడి చేసి మన వాళ్ళని కొట్టి మన వాళ్ళ మీద కేసు పెట్టారు. ఒక్కసారి ఆలోచన చేయండి, కొట్టినటువంటి వాళ్ళు కళ్యాణదుర్గం ఓటర్లు కాదు, బెంగళూరు నుంచి వచ్చినటువంటి బౌన్సర్లు, అనంతపూర్ నుంచి వచ్చినటువంటి గూండాలతో మన కార్యకర్తలను కొట్టించారంటే రేపు జరగబోయే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. నా ఒక్కని కోసమో రంగయ్యన్న ఒక్కని కోసమో మేము కష్టపడట్లేదు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి 2,30,000 మంది ఓటర్లకు వాళ్ళ కుటుంబాలు బాగుండాలని, ఈ ప్రాంతం లూటీ కాకుండా ఉండాలని ఖచ్చితంగా మేము దానిపై బాధ్యతలు మేము బాధ్యత తీసుకున్నాం. మనకు జగన్ ఆశీస్సులు ఉన్నాయి, మీ అందరి ఆధారాలు ఉంటే ఈ డేరా కార్యక్రమం చేద్దామని సందర్భంగా అందుకోసం 13వ తారీఖున మీరు పెద్ద మెజార్టీ కల్పిస్తారు, నాకు అనుమానం లేదు. కానీ పెద్ద మెజార్టీ ఇవ్వాలి. పెద్ద మెజార్టీ ఎందుకు అడుగుతున్నానంటే మనకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, చిన్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, మన గ్రామాలకు రోడ్లు కూడా ఇబ్బందులు ఉన్నాయి. 114 వరకు ఈ తెలుగుదేశం శాపమై ఈ రోజు 4 నాలుగు పల్లాలు శనక్కాయ మూటలు ఇత్తనాలు ఇదే 2-3 పల్లాలు పెట్టి ఒక పల్లా మాత్రమే నీళ్లు పెట్టిన పడింది. ఇత్తనాలు కూడా మనకు తిరగలేదు. టమోటా సీన్ వచ్చి టమోటా పెట్టుకుందామంటే నీళ్లు నిజ కాలంలో చెవులు పరిస్థితి ఏ విధంగా ఉండేది ఆ సందర్భం మరొకటి గుర్తు చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి దృష్టిలో మనకు నీళ్లు ఉన్నారు. అందుకో 13వ తారీఖు మీరు మెజార్టీ ఇస్తే రంగయ్యకు ఒక ఫ్యాన్ మీద బటన్ వత్తాలి, శంకరన్నకు ఒక ఫ్యాన్ మీద బటన్ వత్తాలి.
ఎందుకు అడుగుతున్నాను, రంగన్న ప్రభుత్వ ఉద్యోగ రాష్ట్ర స్థాయిలో పనిచేసేటువంటి అనుభవం ఉంది కాబట్టి ఎక్కువ నిధులు వచ్చే అవకాశం ఉంది. రైతు కుటుంబంలో పుట్టినటువంటి వారికి వర్గంలో ఏం సమస్యలు ఉన్నాయో నాకు తెలుసు. మేము ఇద్దరం కలిసి జగనన్న దగ్గర ఎక్కువ నిధులు సాలంటే మీరు ఎక్కువ మెజార్టీ ఇస్తే ఎక్కువ ఆశ పెట్టుకున్నారు. కానీ నియోజకవర్గంలో మా కుటుంబ సభ్యులు చెప్పి ఆయన అడిగి చేసి ఒప్పి మెప్పించి నిధులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యతను మేము తీసుకుంటామని చేస్తాం. అందుకు సమయం 12 రోజులు. మన మధ్య చిన్న సమస్యలు పక్కకి, ప్రధాన సమస్య ఫ్యాన్ గుర్తు బలంగా నొక్కి రంగయ్యకు ఆయన ఎంపీ అవుతాడు, జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు. 4వ తారీఖు లేచిపోతాడు. సిద్ధమా? సిద్ధమా? జై జగన్, జై జగన్.